ఈ సీజన్లో ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉండాలంటే తప్పనిసరిగా గెలవాలనే లక్ష్యంతో Kolkata Knight Riders already eliminate అయిపోయినా మిగిలిన గేమ్స్లో తమ ఎబిలిటీస్ని టెస్ట్ చేసుకోవడంతో పాటు మిగిలిన జట్లకు షాక్లు ఇవ్వడమే లక్ష్యంగా బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ ఈరోజు ఐపీఎల్ మ్యాచ్లో హోరాహోరీగా ఇన్నింగ్స్ చివరి బంతి వరకు ఉత్కంఠగా తలపడ్డాయి. అయితే ఆఖరి బంతికి విజయం కేకేఆర్నే వరించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, Gurbaz Rahane partnership. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న కేకేఆర్ ఆరంభం ఏం అంత గొప్పగా రాలేదు. పదమూడు పరుగుల టీమ్ స్కోర్కే ఓపెనర్ నరైన్ అవుట్ అవగా మరో ఓపెనర్ గుర్బాజ్తో కలిసి కెప్టెన్ రహానే హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్ను అయితే నెలకొల్పాడు. గుర్బాజ్ ఇరవై ఐదు బాల్స్లో ముప్పై ఐదు పరుగులు చేయగా రహానే ఇరవై నాలుగు బాల్స్లో ఓ ఫోర్ రెండు సిక్సర్లతో ముప్పై పరుగులు చేశాడు. ఫలితంగా పవర్ ప్లేలో గొప్ప స్కోర్ రాకపోయినా మళ్ళీ వికెట్లు అయితే కోల్పోలేదు Kolkata. Number two, Raghuvanshi show. అందరూ చిన్న కుర్రాళ్ళు దడదల్లాడిస్తున్న ఈ సీజన్లో కేకేఆర్ తరపున యంగెస్ట్ ప్లేయర్ అయిన Angkrish Raghuvanshi ఇవాళ కేకేఆర్కే అండగా నిలబడ్డాడు. ముప్పై ఒక్క బాల్స్లో ఐదు ఫోర్లతో నలభై నాలుగు పరుగులు చేసిన ఇరవై ఏళ్ల రఘువంశీ కేకేఆర్ భారీ స్కోరుకు బాటలు వేశాడు. నెంబర్ త్రీ, రసెల్ బాదుడు రింకు క్యామియో. పరుగులు అంతగా రాకున్నా కేకేఆర్ రెండు వందల పరుగులు దాటిందంటే reason Andre Russell, finisher Rinku Singh. Russell ఇరవై ఐదు బాల్స్లో నాలుగు ఫోర్లు ఆరు సిక్స్లతో యాభై ఏడు పరుగులు చేసి కేకేఆర్కు రెండు వందల స్కోరుకు చేరువ చేస్తే చివర్లో రింకు సింగ్ ఆరు బాల్స్ ఆడి రెండు సిక్సర్లతో పంతొమ్మిది పరుగులు చేయడంతో కేకేఆర్కు రాజస్థాన్ రెండు వందల ఏడు పరుగుల టార్గెట్ సెట్ చేయగలిగింది. నెంబర్ ఫోర్, జైస్వాల్ మినహా అంతా టుస్టపాస్. రెండు వందల ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ బ్యాటర్లలో యశస్వి జైస్వాల్, Parag మినహా మిగిలిన వాళ్ళంతా చేతులెత్తేశారు. వైభవ్ అరోరా, మోయిన్ అలీ, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో చిన్న కుర్రాడు Vaibhavsuryavanshi, కునాల్ సింగ్, ధ్రువ్ జురెల్, హస్రంగా ఇలా ఎవ్వరూ నిలవలేకపోయారు. జైస్వాల్ మాత్రం ఇరవై ఒక్క బాల్స్లో ఐదు ఫోర్లు ఓ సిక్సర్తో ముప్పై నాలుగు పరుగులు చేసి కాస్త పోరాడాడు. నెంబర్ ఫైవ్, ధూమ్ధామ్ రియాన్ Parag. ఈ మ్యాచ్లో జైస్వాల్ మినహా టాప్ మిడిల్ ఆర్డర్లో ఎవరూ రాణించని సందర్భంలో కెప్టెన్ రియాన్ Parag తన బాధ్యతను గొప్పగా తీసుకున్నాడు. సిక్సర్ల వర్షం కురిపించాడు. చెత్త బంతులను శిక్షిస్తూ మంచి బంతులను రెస్పెక్ట్ చేస్తూ కేకేఆర్ పెట్టిన లక్ష్యాన్ని కరిగించిన రియాన్ Parag నలభై ఐదు బాల్స్లో ఆరు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో తొంభై ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మోయిన్ అలీ వేసిన ఓవర్లో అయితే ఏకంగా ఐదు సిక్సర్లతో ముప్పై రెండు పరుగులు రాబట్టాడు రియాన్ Parag. హెట్మైర్తో కలిసి లక్ష్యం ఛేదన దిశగా ఆర్ఆర్ సాగుతున్న క్రమంలో హెట్మైర్ అండ్ Parag ఇద్దరు అవుట్ అవడంతో ఆర్ఆర్ శిబిరంలో నిరాశ నెలకొంది. కానీ శుభం దూబే అద్భుతంగా పోరాడాడు. పద్నాలుగు బాల్స్లో ఓ ఫోర్ రెండు సిక్సర్లతో ఇరవై ఐదు పరుగులు చేసిన శుభం మ్యాచ్ను ఆఖరి బంతి వరకు తీసుకువెళ్లాడు. చివరి బంతికి మూడు పరుగులు చేస్తే మ్యాచ్ రాజస్థాన్ గెలుస్తుందన్న టైంలో బంతిని సరిగ్గా కొట్టలేకపోయిన శుభం దూబే మొదటి పరుగు తీసి రెండో పరుగుకు రన్అట్ అవడంతో కేకేఆర్ ఒక్క పరుగు తేడాతో సంచలన విజయం సాధించింది. లీగ్లో ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది.